Mumbai మన దేశ వాణిజ్య రాజధానిగా మారడానికి, సిరి సంపదలతో తులతూగడానికి కారణమైన అమ్మవారు మహాలక్ష్మీదేవి అరేబియా సముద్రపు ఒడ్డున వెలిశారు. ఆ విశేషాలను ఈ వీడియోలో మనం చూద్దాం. నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. ఈ ఆలయంలో అమ్మవారు మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతులుగా వెలిసింది. అమ్మవారు వెలిసిన ఈ ప్రాంతాన్ని మహాలక్ష్మి ప్రాంతమని, ఇక్కడికి దగ్గరలో ఉన్న రైల్వే స్టేషన్ను కూడా మహాలక్ష్మి రైల్వే స్టేషన్ అని పిలుస్తారు. ఈ ఆలయంలో ఇప్పుడు కొలువుతీరి ఉన్న మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి విగ్రహాలు పూర్వం క్రీస్తు శకం పదిహేడు వందల అరవై ఒకటి నుంచి డెబ్బై ఒకటి మధ్య కాలంలో ఆక్రమణదారుల నుంచి రక్షించడం కోసం అమ్మవారి భక్తులు అరేబియా సముద్రంలో ఈ విగ్రహాలను నిమజ్జనం చేశారు. తర్వాత బ్రిటిష్ వారి కాలంలో ముంబైలో ఉన్న రెండు ద్వీపాలైన వర్లీ మరియు మల్బార్ను కలుపుతూ ఒక వంతెనను నిర్మించాలని అనుకున్నారు. ఈ పనిని ప్రభుత్వ ఇంజనీర్ అయిన శ్రీ రామ్జీ శివ్జీ ప్రభుకు అప్పగించారు. వీరు మిగతా ఇంజనీర్లతో కలిసి వంతెనను నిర్మించడానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేశారు. ఎన్ని రకాలుగా ప్రయత్నించినా ఇంజనీర్లు ఆ ప్రాజెక్టును పూర్తి చేయలేకపోయారు. ఒకరోజు మహాలక్ష్మీదేవి స్వయంగా రామ్జీ గారి కలలో కనిపించి తాను సముద్రంలో ఉన్నానని వెలికి తీసి ఆలయం నిర్మించమని ఆదేశించింది. ఎంతో కష్టపడి సముద్రంలో వెతకగా వారికి అమ్మవారి యొక్క మూడు రూపాలున్న విగ్రహాలు లభ్యమయ్యాయి. సముద్రం పక్కనే ఉన్న కొండను చదును చేసి అమ్మవారి ఆలయాన్ని నిర్మించారు. అప్పట్లో ఈ ఆలయానికి ఎనభై వేల రూపాయల ఖర్చయిందట. ఆ తర్వాత సులభంగా వర్లీ మరియు మల్బార్ హిల్కు వంతెనను కట్టారు. ఈ ఆలయాన్ని పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో నిర్మించారు. ఈ ఆలయాన్ని నిర్మించడంలో అప్పటి వ్యాపారవేత్త అయిన దక్షి దాదాజీ గారు సహకరించారట. మధ్యలో మహాలక్ష్మీదేవి, అటు ఇటు మహాకాళి, మహాసరస్వతి అమ్మవార్లు కొలువుతీరి ఉన్నారు. ఈ ఆలయంలోని ముగ్గురమ్మలు ముక్కుపుడకలు, బంగారు గాజులు, ముత్యాల హారాలు ధరించి ఎంతో అందంగా ఉంటారు. ఈ మహాలక్ష్మి అమ్మవారి ఆలయం సమీపంలోనే దేశంలోనే అత్యంత ధనవంతులైన వ్యాపారవేత్తలు నివసిస్తారు. ముఖేష్ అంబానీ ఇల్లు కూడా ఇక్కడికి దగ్గరలోనే ఉంటుంది. ఇక్కడే మహాలక్ష్మి రేస్ కోర్స్ కూడా ప్రసిద్ధి చెందింది. అలాగే ముంబైలోని ధోబీఘాట్ కూడా ఇక్కడికి దగ్గరలోనే ఉంటుంది. ఆలయం యొక్క వెనక వైపు నుంచి మలబార్ కొండ, అరేబియా సముద్రం యొక్క అద్భుతమైన దృశ్యాలను మనం చూడవచ్చు. ఈ ఆలయంలో శ్రావణ శుక్రవారాలు, దీపావళి పండుగ, నవరాత్రులు ఎంతో వైభవంగా చేస్తారు. నవరాత్రులలో అమ్మవారి మూడు స్వరూపాలను మొదటి మూడు రోజులు మహాకాళి స్వరూపాన్ని, మధ్యలో మూడు రోజులను మహాలక్ష్మి స్వరూపాన్ని, చివరి మూడు రోజులను మహాసరస్వతి స్వరూపాన్ని ఆరాధిస్తారు. దేవీ నవరాత్రుల సమయంలో ముగ్గురమ్మలపై సూర్యకిరణాలు నేరుగా ప్రసరిస్తాయట. మహారాష్ట్రీయుల నూతన సంవత్సరంగా చెప్పుకునే గుడిపద్వా పండుగ, దీపావళి సమయంలో చేసే అన్నకూట్ పండుగ మరియు మార్గశిర మాసం కూడా ఈ ఆలయంలో ఎంతో వైభవంగా నిర్వహిస్తారు.
ఈ ఆలయం యొక్క గోపురాన్ని బంగారంతో తాపడం చేశారు. ఈ ఆలయంలో కొలువుతీరి ఉన్న ముగ్గురమ్మల యొక్క శక్తిని ఆదిశక్తి, పరాశక్తి, మహామాయాశక్తిగా పేర్కొంటారు. ఎంతో సందడిగా ఉండే ముంబై నడిబొడ్డున ఉన్న ఈ ఆలయంలోకి ప్రవేశించి అమ్మవారి దర్శనం చేసుకోగానే మనసుకు ఎంతో ప్రశాంతత కలుగుతుంది. ముంబై వెళ్ళిన పర్యాటకులు తప్పకుండా సందర్శించాల్సిన ఆలయం మహాలక్ష్మి ఆలయం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Gayathri Pavan Speaks. జై శ్రీరామ్.